మన బండికి రేపటితో బ్రేక్ అయిపోతుంది. రేపు మళ్ళీ మనం వెళ్ళి ఫిట్నెస్ చేయించుకోవాలి ఆర్టీఓ ఆఫీస్ కాడికి వెళ్ళి. ఆర్టీఓ ఆఫీస్ కాడికి వెళ్ళే ముందు మనం బండికి కొన్ని కొన్ని చేయించాల్సి ఉంటుంది. డాక్యుమెంట్లు ఏం కావాలి, బండికి ఎక్స్ట్రా పెట్టించిన గార్డులు ఇవన్నీ ఏమేమి తీయించాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ అయితే ఇప్పుడు మనకి ఎదురున్న గార్డు తీయించడానికి వెళ్తున్నాను. ఆ గార్డు తీయించిన తర్వాత ఎదర బంపర్ మీద మనకి ఇప్పుడు దాకా ఎల్లో పెయింట్ అవ్వలేదు. ఈ ఎల్లో పెయింట్ కానీ స్టిక్కరింగ్ కానీ రెండిట్లో ఏదో చేయించాలి నీట్గా.
ఇప్పుడు ఈ గార్డు తీయించేసి ఫోకస్ లైట్లు కూడా తీయించేస్తాను. తీయించేసి ఈ బంపర్కి అయితే మనం ఎల్లో పెయింట్ కొట్టించి గార్డు మీద నెంబర్ ఉంది కాబట్టి బంపర్ మీద కొట్టిస్తాను మళ్ళీ, ఎలాగో నెంబర్ పోద్ది కాబట్టి.
ఫస్ట్ గార్డు అయితే కట్ చేయించేస్తున్నాం, తర్వాత స్టిక్కరింగ్కి వెళ్దాం. గార్డు అయితే పీకాము. గార్డు పీకిన తర్వాత బండి ఫేస్ కట్టాల ఉందో. ఇప్పుడు స్టిక్కరింగ్ కొట్టించడానికి తొనికి వెళ్దాం. తొనికెళ్ళి ఎదర బంపర్కే ఎల్లో కలర్ స్టిక్కరింగ్, ఎదర గార్డుగా మనకు నెంబర్ ప్లేట్ ఉండేది. గార్డు తీసేస్తే ఇప్పుడు దానికి నెంబర్ కూడా పోయింది కాబట్టి ఇప్పుడు నెంబర్ కూడా కొట్టించాలి. మామూలుగా అయితే నెంబర్ ప్లేట్లు అవి ఆర్టీఓ ప్లేట్లు ఉంటాయి కదా, అవి కావాలన్నారు. కానీ ఈ ఆర్టీఓ ఏజెంట్ అడిగితే పర్లేదు ఈ నెంబర్ ప్లేట్ల మీద చేసేస్తున్నారు స్టిక్కరింగ్ మీద అని అన్నారు. చూద్దాం రేపు పొద్దున ఏమవుతా. నేనైతే ఇప్పుడు ఆర్టీఓ నెంబర్ ప్లేట్లు అయితే వేయించలేదు. ఇప్పుడు బండికి మనకు కావాల్సిన డాక్యుమెంట్లు అయితే సి బుక్ కామనే, ఇంకోటి ఇన్సూరెన్సు, పొల్యూషను, ట్యాక్స్, ఈ మూడు కంపల్సరీ ఉండాలి. పర్మిట్ ఒకటి అది కామనే. మన డ్రైవింగ్ లైసెన్స్, బ్రేక్ వెళ్ళి మన కాకి షొక్క వేసుకుని వెళ్ళాలి. ఇంకోటి బండికి పర్ఫెక్ట్గా ఉండాలంటే ఫస్ట్ హెడ్ లైట్లు చూస్తారు, తర్వాత సిగ్నల్ లైట్లు, మళ్ళీ మనం బ్రేక్ వేసినప్పుడు వెనకాల లైట్లు వెలుగుతాయి కదా ఆ లైట్లు. ఇంకోటి కొంతమంది చూస్తారు వైపర్ చూస్తారు, హార్న్ కూడా కంపల్సరీ. హార్న్ ఈ ఎయిట్లో ఏది పని చేయకపోయినా బ్రేక్ అవ్వదన్నమాట, వెళ్ళిపోయి చేయించుకుని రమ్మంటారు. ఇప్పుడు పొద్దున్న వెళ్తాం కదా మనం బ్రేక్ చేయించుకోవడానికి ఆర్టీఓ ఆఫీస్కి, అక్కడ చూద్దాం. మనకైతే బ్రేక్కి మామూలుగా ఆర్టీఓ ఏజెన్సీలు ఉంటాయి కదా, లైసెన్స్ కట్టేయి, ట్యాక్స్, పొల్యూషన్, ఇవి ట్యాక్స్, ఇన్సూరెన్స్ అవి కట్టేయి. వాళ్ళ దగ్గర కట్టించుకుంటానికి మన దగ్గర అయితే ముప్పై ఐదు వందలు కట్టించుకున్నారు బ్రేక్కి. అది కాకుండా మనకి ఈ రోజు బ్రేక్ అయిపోయింది అనుకో, రేపు నుంచి రోజుకి పది రూపాయలు, అలాగే ఎన్ని రోజులు అయితే అన్ని పదిలు పడతా ఉంటాయి అన్నమాట. ఇంకోటి మనం బ్రేక్ చేయించుకున్నప్పుడు నలభై ఎనిమిది గంటల ముందే ఇవి చేయించేసుకోవాలి ఆల్రెడీ. ఏ పొల్యూషన్ కానీ ఇన్సూరెన్స్ కానీ ట్యాక్స్ కానీ ఇవన్నీ ఉంటే స్పీడ్గా వస్తుంది అన్నమాట. మళ్ళీ లేకపోతే ఏదో ఒక ఎర్రర్ చూపిస్తుంది.
మన అన్నీ ఆల్రెడీ ఎప్పటికప్పుడు పర్ఫెక్ట్గానే ఉంటాయి. రేపు పొద్దున ఆడికి వెళ్ళిన తర్వాత చూద్దాం ఏం జరుగుతుందో. ప్రస్తుతానికి స్టిక్కరింగ్ కొట్టించి ఆ నెంబర్ ప్లేట్ ఒకటి కొంచెం సస్పెన్స్లో ఉంది, చేయితే ఆర్టీఓ ప్లేట్లు చేయించేస్తాను, లేదంటే స్టిక్కరింగ్ కొట్టి సరిపించేయడమే.
స్టిక్కరింగ్ కొట్టిద్దామని ఇంకా ఫిక్స్ అయిపోయి అనమాట. స్టిక్కరింగ్ అయితే కొట్టించేస్తున్నాను.
స్టిక్కరింగ్ అయితే కొట్టించేసాను, అలా వచ్చింది. దీని మీద ఇక్కడ నెంబర్ కొట్టించేస్తే ఇంకా పని అయిపోతుంది అన్నమాట. అదే పెయింట్ వేస్తే మొత్తం బండి అంతా చిరాకు అయిపోతుంది. ఇదైతే కొంచెం రేడియం కాబట్టి మనకు లుక్ బాగుంటుంది, నైట్ టైం కూడా రిఫ్లెక్ట్ బాగుంటుంది. ఎక్కడ బండి ఎక్కడ పార్కింగ్ చేసినా ఒకవేళ మరీ మనకు అంత చిన్నగా కనిపించినా పీకేసుకోవచ్చు. పెయింటింగ్ వేస్తే మొత్తం బంపర్ కూడా అయిపోతుంది. నెంబర్ కూడా కొట్టించాము. అలా ఎల్లో కలర్ వేసి ఇలా నెంబర్ కొట్టడానికి మనకి నాలుగు వందలు అయ్యింది. ఇంకా రేపు పొద్దున్న చూసుకుంటాం, ఇంక ఇవాళ పని ఏమీ లేదు. ఇంకా రేపు పొద్దున అయితే డోర్కి వెనకాల ఎల్లో కలరును సైడ్ సిబుక్లో ఉండే రాస్తారు కదా మన డీటెయిల్స్ అవి రాస్తారు. మన సైడ్ నెంబర్లు కూడా రాయక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ సైడ్ మరి బాగానే ఉన్నాయి. ఎలాడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అలా ఏమైనా రాస్తానంటే రాయించుకుంటున్నాయి. ఇటు వచ్చిన నెంబర్ ప్లేట్ మళ్ళీ సెట్ అవ్వదు, ఆర్టీఓ నెంబర్ ప్లేట్ అన్నట్టు మళ్ళీ చచ్చినట్టు నెంబర్ ప్లేట్ కొట్టించాలి. పొద్దున్న పదింటికి అయితే మరి మనకి ఆర్టీఓ ఆఫీస్ కాడ బండి ఎట్టమన్నారు, బయలుదేరాం. మరి ఆడికి వెళ్ళే చూద్దాం ఇన్స్పెక్షన్ ఎలా అవుతుంది అనేది. మన బండి కాగితాలు అన్నీ సిగ్నల్ లైట్లు అన్నీ పర్ఫెక్ట్గానే ఉన్నాయి కాబట్టి గమ్మున అయిపోద్దని అనుకుంటున్నాను. ఈ మెయిన్ గ్లాస్ మీద ఎక్కడ గీత ఉన్నా సరే బ్రేక్ అవ్వదు. ఆ చిన్న చిన్న బోల్డ్ అండ్ రూల్స్ ఉంటాయి. లెక్క ప్రకారం చెప్పాలంటే అసలు మనం బాడీ కట్టించే యాంగ్లీర్లు కూడా ఉండకూడదు. అది కూడా ఇప్పుడు మన పాసింగ్ లోడ్లో కలిసిపోయినట్టే. ఇప్పుడు మన పాసింగ్ వచ్చి పదిహేడు వందల కేజీలు అయితే ఇప్పుడు ఆ మిగతా మనం యాంగ్లీర్లు కట్టించిన వెయిట్ కూడా దాంట్లో మైనస్ చేసుకోవాలి. అది తీసేటప్పుడు మన పాసింగ్ వెయిట్ ఆడుతుంది. నా బ మామూలుగా సీ బుక్ ప్రకారం అయితే బండి వెయిట్ వచ్చేసేమో పదిహేడు వందల ఐదు కేజీలు, మన పాసింగ్ ఏమో పదిహేడు వందల ఇరవై కేజీలు. మొత్తం మన బండి లోడ్ వేసుకున్న దాంతో కలిపి మూడు టన్నుల నాలుగు క్వింటాల ఇరవై ఐదు కేజీలు ఉండాలి. కానీ మన బండి ఎంటీ బండే ఇరవై రెండు క్వింటాలు దాటేస్తుంది. అలాగా బోల్డ్ రూల్స్ ఉంటాయి, అవన్నీ పాటించాలంటే కష్టం. కాబట్టి మెయిన్గా ఈ సిగ్నల్ లైట్లు, హెడ్ లైట్లు, హార్న్లు ఇటువంటివి చెక్ చేస్తారు, ప్యాస్ నెంబరు ఇటువంటి. మిగతా ఇంకన్నీ మామూలే.
ఇప్పుడు తణుకు ఆర్టీఓ ఆఫీస్ వచ్చేసి ఇది కేశవం గుడి. ఇక్కడి నుంచి పాతూరు అంటారు లోపలికి. ఆ పాతూరు నుంచి లోపలికి వెళ్ళాలి. ఈ రైట్ తిరిగిన స్ట్రైట్ రోడ్డు, కొండలం పొంత రోడ్డు అంటారు. ఇక్కడి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ నుంచి కిలోమీటర్ లోపే ఉంటుంది ఆర్టీఓ ఆఫీసు. మామూలుగా అయితే మా ఒడ్డూరు అయితే ఈస్ట్ గోదావరి, ఇదేమో వెస్ట్ గోదావరి. మాకైతే కొవ్వూరు డివిజన్ వస్తుంది. మా ఆర్టీఓ ఆఫీస్ కొవ్వూరు, కొవ్వూరు వెళ్ళి చేయించుకోవాలి. అప్పుడు ఎప్పటి నుంచి అంటే ఈ డిస్ట్రిక్ట్లు సపరేట్ అయిన కాడి నుంచి. అంతకుముందు వెస్ట్ గోదావరి అంతా ఉంటే మాది వెస్ట్ గోదావరి, తణుకులోనే బ్రేక్ అయిపోయారు. ఈ మధ్యన కొంతకాలం డిస్ట్రిక్ట్లు మార్చడం వల్ల కొవ్వూరు వెళ్ళి చేయించుకునేవారు. ఇప్పుడు మళ్ళీ రూల్స్ మారినాయి అంట. మనది ఏ డిస్ట్రిక్ట్ అయినా సరే మనకు దగ్గరలో ఉన్న ఆర్టీఓ ఆఫీస్ కాడికి వెళ్ళి బ్రేక్ చేయించుకోవచ్చు. అందుకని మళ్ళీ మనకి తణుకులోనే చేయించుకున్నాం. ఇంకా కనిపిస్తుంది కదా గ్రీన్ కలర్ బిల్డింగ్, అదే ఆర్టీఓ ఆఫీసు. మన బ్రేక్ అయితే ఎదర చేస్తారు. ఎదర డిమార్ట్కి వెళ్ళే రోడ్డు ఉంటుంది, అటు కనిపిస్తుందేమో డిమార్ట్. అక్కడ బండ్లన్నీ పార్కింగ్ చేస్తే నీట్గా వచ్చి పెయింటింగ్ అట్టా వేసి రేడియం స్టిక్కర్లు అవి అతికించి లైన్లో ఉంచుతారన్నమాట ఆర్టీఓ సార్ వచ్చే టైంకి. ఇంకా ఎవరో రాలేదనుకుంటా. ఆటో ఒక ఆటో వచ్చిందంతే. టైం తొమ్మిదిన్నర అవుతుంది. మ్యాక్సిమం పది పదిన్నర వరకు కూడా ఎవరు రారు. పెయింట్ వాళ్ళు అయితే వచ్చారు.
మనకి డోర్కి పెయింటింగ్ వేయడం అయితే మొదలెట్టారు. ఫస్ట్ మన బండి వచ్చింది. డోర్కి అయిపోయిన తర్వాత మనకి రికార్డు డీటెయిల్స్ రాస్తారన్నమాట బండికి ఒక పక్క సైడు, దానికి పెయింట్ వేస్తున్నారు. మన బండి బ్రేక్ వచ్చినప్పుడు కొత్త రేడియం స్టిక్కర్లు అంటే ఇస్తారన్నమాట వెనకాల డోర్కి ఎదర. కొత్తగానే ఉంటే పర్లేదు, కొంచెం డల్గా ఉంటే తీసేసి మళ్ళీ కొత్త వేస్తారు.
రికార్డ్ అయితే రాస్తున్నారు. ఓనర్ ఎవరు, బండి బ్రేక్ ఎంతవరకు ఉంది, ఇన్సూరెన్స్ ఎంతవరకు ఉంది, పేలోడ్ ఎంత, ఇవన్నీ రాస్తారన్నమాట దాని మీద. మన బొలోరాకి చాసీ నెంబర్ వచ్చేసి ఫ్రంట్ ఇక్కడ రైట్ సైడ్ టైర్ కింద ఉంటుంది లోపల చాసీ మీద. అది నీట్గా క్లీన్ చేసుకుని ఉంచుకోవాలి. లేదంటే అలా చెప్పినప్పుడు సరిగ్గా నెంబర్ కనిపించకపోతే మళ్ళీ కొట్టించిన నెంబర్ అనుకుంటారు అనమాట. అందుకే నీట్గా చేసుకుని ఉంచుకోవాలి.
మన బండికి అయితే ఇంకా పెయింటింగ్ వర్క్ అంతా అయిపోయింది. ఆర్టీఓ సార్ రావడమే. మన బండి తర్వాత ఈ లారీ ఒకటి, టాటా ఏస్, ఇంట్రా, వెనకాల ఆటో ఇవి వచ్చినాయి. ఇంకా వస్తాయి అలాగా పదకొండింటి వరకు వస్తూనే ఉంటారు. టైం ఇప్పుడు పది పావు ఎంత అవుతుంది. మనకైతే అక్టోబర్ దాటిన కాంచి అయితే ఇంకా లాంగ్ కిరాయిలు అయితే ఏమీ లేవు. ఇది మన తణుకు మార్కెట్లో క్యారెట్ ఏమో ఆ ఇండోర్ క్యారెట్ వచ్చినప్పుడే బయట వాళ్ళు కిరాయిలు ఉంటాయన్నమాట. అదైతే మనకి అక్టోబర్కి ఆగిపోయింది. మళ్ళీ ఏప్రిల్ నెలాఖరు మే నెలతో అయితే కానీ అది రాదు. అది వస్తే అప్పుడు మళ్ళీ ఎట్టైనా కిరాయిలు ఉంటాయి. అంతవరకు లోకల్లో టిటీలు ఆడించుకుంటాం. చిన్న చిన్న కిరాయిలకి ఎక్కడికక్కడ ఏం వీడియోలు పెడతామన్నా ఏం తీస్తలేదు. లాంగ్ వీడియోలు అయితే మాత్రం మళ్ళీ కంపల్సరీ వీడియోలు ఎత్తుతాము. లాంగ్ అయితే వెళ్తున్నాం కానీ ఏంటంటే వాళ్ళు సరుకు తెచ్చుకుంటారు కదా, ఆ సరుకు తెచ్చుకునే మళ్ళీ వీడియో తీసి పెడుతుంటే మళ్ళీ వాళ్ళు ఏదో బిజినెస్ పాడైపోయినట్టుగా ఉంటున్నట్టుగా ఫీల్ అవుతారు కాబట్టి అటువంటి వీడియోలు ఏం తీస్తలేదు. ఏదో అలా జాగ్రత్త తిరుగుతుంది బండి ప్రస్తుతానికి అయితే. బండి తిరిగినా తిరగకపోయినా మాత్రం ఈ కామనే. ఇన్సూరెన్స్ కట్టుకోవాలి, పొల్యూషన్ కట్టుకోవాలి, ట్యాక్స్ కట్టుకోవాలి, ఇలాగా బ్రేక్ ఫిట్నెస్ చేయించుకోవాలి, ఈఎంఐలు కట్టాలి, ఇవన్నీ కామన్. ఏదో గుర్రం గుడ్డిదైనా దానా తప్పదంటారు కదా, సేమ్ ఆ టైపు. తిరిగినా తిరగకపోయినా కట్టాలి. మనకు ప్యాసింజర్ ఆటో ఉంది కాబట్టి ఇంకా ఏదో అది ఇది టికెట్ ఆడుతున్నాం, లేదంటే మొత్తం ముగ్గొట్టం అయిపోద్ది.
పెయింటింగ్ రేడియం అయిపోయిన తర్వాత స్టిక్కర్లు అంటిస్తారన్నమాట. నిదానమే ప్రధానం కానీ, సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనం నడపడం రాదు అని అలాంటివి.
టైం అయితే పదకొండు అవుతుంది, మరి ఇంకా రాలేదు. ఇవాళ అయితే ఆటోలు అయితే ఎక్కువ వచ్చినాయి. ప్రస్తుతానికి అయితే ఈ బళ్ళు వచ్చినాయి ఇక్కడికి.
మనకి ఇచ్చిన పేపర్ల మీద చాసీ నెంబర్ పెన్సిల్తో ప్రింట్ చేయాలన్నమాట. పేపర్ దాని మీద పెట్టి పెన్సిల్తో రఫ్ చేస్తే నెంబర్ పేపర్ మీద పడుతుంది.
ఇది మన బ్రేక్ సంబంధించిన పేపరు, ఆర్టీఓ ఏజెంట్ తెచ్చిస్తారు మనకి. అది చాసీ నెంబర్ మీద పేపర్ పెట్టి పెన్సిల్తో మార్క్ చేస్తారు. అలా చేస్తే చాసీ నెంబరు దీని మీద పడుతుంది అన్నమాట. ఇలా ఎందుకు చేస్తారంటే ఇక్కడ బండి బ్రేక్ వచ్చిందని ప్రూఫ్ అన్నమాట. మామూలుగా బండి రాకుండా చెయ్యరు కదా, వచ్చిందా రాందనేది తెలియడానికి ఇలా వాళ్ళు ఎదురుగానే దీని మీద పెన్సిల్తో స్కెచ్ మీద గీస్తారన్నమాట.
మన బండి అయితే ఇన్స్పెక్షన్ అయిపోయింది. ఫస్ట్ టైం ఉండడం వల్ల కంగారు కంగారు అయిపోయింది అన్నమాట. ఇంక వీడియో తీసేవాళ్ళు కూడా ఎవరు లేరు. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు లారీ చేస్తున్నారు. ఇప్పుడు ఇంటర్ బండి చేస్తున్నారు చూడండి. ఫస్ట్ వెళ్ళి చాసీ నెంబర్ చెక్ చేసుకుంటారు. చాసీ నెంబర్ అయిపోయిన వెంటనే బండికి సెల్ఫ్ చేయమంటారు. సెల్ఫ్ చేసిన తర్వాత ఫస్ట్ హెడ్ లైట్లు వేయమంటారు. తర్వాత ఆ పక్క ఈ పక్క సిగ్నల్ లైట్లు, తర్వాత హార్న్ కొట్టమంటారు. వెనకాల బ్రేక్ లైట్లు చెక్ చేసుకుంటారు. ఈ బండికి అయితే బ్రేక్ అవ్వలేదు, ఎందుకంటే గార్డ్ ఉంది. ఆ గార్డ్ తీయించి మళ్ళీ రమ్మన్నారు అనమాట.
మన బండికి అయితే బ్రేక్ అయిపోయింది. లాస్ట్లో బండి అన్ని యాంగిల్ నుంచి ఫోటో తీసుకుని ఫ్రంట్ బ్యాక్ సైడ్ నుంచి అన్ని రకాలుగా ఫోటోలు తీసుకుని చాస్ నెంబర్ కూడా ఫోటో తీసుకుని వెళ్ళిపోమన్నారు. సాయంత్రం ఇస్తారంట మనకి బ్రేక్ పేపర్, ఏజెంట్ దగ్గర తీసుకోవాలి. ఇది ఆర్టీఓ ఆఫీస్ కాడ జరిగే ప్రాసెస్. ఇక్కడ మొత్తం మనకి ఖర్చు వచ్చేసి బ్రేక్ చేయించడానికి ఫస్ట్ ఆర్టీఓ ఏజెంట్కి కట్టాం కదా, అది అది ముప్పై ఐదు వందలు. తర్వాత స్టిక్కరింగ్ కొట్టించాం, అదొక నాలుగు వందలు. అది మనకి స్టిక్కరింగ్ కొట్టించుకోవడం అక్కడ పెయింట్ వేయించుకున్నా సరిపోతుంది, అది మీ ఇష్టం. అది అదొక నాలుగు వందలు. దాని తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ పెయింట్ వేసినందుకు రెండు వందల యాభై. అది కాకుండా మళ్ళీ ఎదర రేడియం స్టిక్కర్ వేయించినందుకు దానికి రెండు వందలు, నాలుగు వందల యాభై. నాలుగు వందల యాభై అనే నిదానమే ప్రధానం అవి స్టిక్కర్లు అంటే ఇస్తారు కదా, దానికి ఒక డెబ్బై రూపాయలు, ఐదు వందల ఇరవై. అదొక ఐదు వందల ఇరవై ఏ మూడు వందల మూడు వేల తొమ్మిది వందలు, మొత్తం నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలు. అది కాకుండా మళ్ళీ ఇప్పుడు నేను గాడ్ కట్ చేయించాను కదా, అది మా ఊర్లోదే కాబట్టి ఇంకా తీసుకోలేదు. ఇప్పుడు మళ్ళీ ఫిట్ చేసినందుకు దానికి ఒక రెండు వందలు ఎంత తీసుకుంటాడేమో. మొత్తం మీద మనకు అలా బ్రేక్ చేయాలంటే ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేల వరకు చేతిలో ఉండాలి. అది అయ్యే ఖర్చు. ఎందుకంటే మనకి తక్కువ తణుకే కాబట్టి సరిపోయింది. అదే కొవ్వూరు వస్తే మా ఊరి నుంచి కొవ్వూరు ఒక నలభై నలభై ఐదు కిలోమీటర్లు వస్తుంది. మళ్ళీ అప్ అండ్ డౌన్ అదొక ఎనిమిది వందలు అయినంత పోతుంది, అది వేస్ట్. ఎక్కడ కాబట్టి నాకు ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు వస్తుంది, సరిపోద్ది అలాగా. ఇది ఆర్టీ ఆఫీస్ కాడ జరిగే ప్రాసెస్, అయ్యే బిల్లు. ఇక్కడతో వీడియో సెలవు.